హే పిల్లోడు, నిన్ను తినేస్తా, కరకర నములుకొని మింగేస్తా.
సరేలే గాని దయ్యమా, తిందువులే. అయితే నేను ఒక పొడుపు కథ చెబుతాను, ఆ పొడుపు కథకు సమాధానం చెప్పు. అప్పుడు నువ్వు నన్ను తిందువు గాని. సమాధానం చెప్పలేకపోతే నన్ను ఇసిపెట్టి నువ్వు పోవాలా నువ్వు, సరేనా?
ఆ పొడుపు కథ ఏమిటో చెప్పు పిల్లోడా, సమాధానం చెబుతాను. ఆ తర్వాత నిన్ను కరకర నములుకొని తినేస్తా.
తెల్లని పళ్ళు తినలేని పళ్ళు విభూతి పళ్ళు, అవేమిటో చెప్పు, అవేమిటో చెప్పు దయ్యమా.
ఏమిటి? తెల్లని పళ్ళు తినలేని పళ్ళు ఏమి పళ్ళ? విభూది పళ్ళ? ఏందబ్బా అవి? సమాధానం. పిల్లోడా, నిన్ను తిననులే గాని ఆ సమాధానం చెప్పు పిల్లోడా, నిన్ను వదిలేసి వెళ్ళిపోతాను.
తెల్లని పళ్ళు తినలేని పళ్ళు విభూతి పళ్ళు అంటే మనిషి నోట్లోని పళ్ళే దయ్యమా, అదే సమాధానం. భలే భలే, దయ్యం పారిపోయింది నా పొడుపు కథ సమాధానం చెప్పలేక. <laughs> హాయ్ ఫ్రెండ్స్, ఈ పొడుపు కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.